నమస్తే Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు జ్యోతిష్య నిపుణులు jsshastry గారు. నమస్కారం శాస్త్రి గారు.
నమస్కారం.
ఆధ్యాత్మికంగా ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కళ్ళు కూడా దీపంని చాలా బిలీవ్ చేస్తారు. అది మన దాంట్లోనే కాదు, దీపంకి ఉన్న ప్రాముఖ్యత మనము వేరే ఇతర దాంట్లో కూడా చూస్తూ ఉంటాం. డెఫినెట్గా క్యాండిల్ లైటింగ్ అనేది వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. సో ఒక దీపం అనేది మార్గనిర్దేశకం అని అనేసి అని అంటూ ఉంటారు. అలాంటి దీపాన్ని ఎస్పెషల్లీ మన హిందుత్వంలో దీపమే ఒక దేవుడిగా కూడా భావిస్తూ ఉంటాం కదా.
అవును.
అలాంటి దీపంతో లైఫ్ అంతా సెటిల్ అవుతుంది. ఒక దీపంతో నిజంగానే మనకున్న కష్టాలు తీరుతాయా అని అంటే మీరు ఏం చెప్తారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రత్యేకంగా దీపానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉందమ్మా. ఎందుకంటే మనం శ్లోకం కానీ మంత్రాలు కానీ ఏవైతే ఉన్నాయో సాక్షాత్తు ఆ భగవత్ స్వరూపాన్ని చూడాలి అని అంటే ఇదివరకు కాలంలో ఫోటోలు ఉండేవి కావు, విగ్రహ రూపాలు ఉండేవి కావు. అందరి దగ్గర, కొందరి దగ్గరనే ఉండేవి. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే దీపానికే నమస్కారం చేసేవాళ్ళు. ఇవాళకి కేరళ సాంప్రదాయంలో దీపానికే పూజ. ఇవాళకి కేరళ సాంప్రదాయంలో దీపానికే పూజ. రెండోది, అయ్యప్ప స్వామి దీక్షలు చేస్తూ ఉంటారు. అయ్యప్ప దీక్షలు ఏవైతే ఉన్నాయో దానిలో కూడా దీపానికే ప్రత్యేకమైన ప్రాధాన్యం ఇచ్చారు. అంటే దీపము పరంజ్యోతి, పరబ్రహ్మ స్వరూపము దీపము. అందుకనే దానికి అంత పంచభూతాత్మక స్వరూపం కూడా దీపమే. గాలికి ఎగురుతూ ఉంటుంది. పృథ్వీతత్వం అంటే ఒత్తి ఒక దగ్గరనే ఉంటుంది, అటు ఇటు ఎప్పుడు పోదు. ఆకాశం వైపు కనబడుతుంటుంది దీపం. తర్వాత మనకు అగ్నితత్వం అంటే అగ్ని స్వరూపమే దీపం. అదే కాంతి వలయం, అదే కాంతి ఇస్తుంది. ఇట్లా పంచభూతాత్మకంలో ఒక నీటికి తప్ప, నీటిలో కూడా దీపం పెట్టేవాళ్ళు ఉన్నారు ఇవాళకి.
అవును, జలదీపం అని.
మీరు చూసే ఉంటారు, మనం ప్రస్తుతం విషయం వచ్చింది చెప్పుకుంటున్నాము. షిరిడిలో ఉంటే సాయిబాబా దీపావళి రోజు నీళ్ళతో దీపారం చేసి ఎవరు నూనె ఇవ్వలేరు.
దీపారా. అవును,
ఇవాళ ఆ చరిత్రను తలుచుకోవాల్సిన పరిస్థితి అక్కడ. ఎందుకంటే ఆయన అణిమాది అష్టసిద్ధులు పొందినటువంటి మహారాజ్ బాబా అని చెప్పు అంటున్నారు ప్రస్తుతం కాలంలో. అయితే అణిమాది అష్టసిద్ధులు ఏవైతే ఉన్నాయో అది ప్రధానంగా మంత్రస్వరూపంలో మంత్రసిద్ధి పొందాడు అంటే ఎవరైనా ఒక మహానుభావులు అణిమాది అష్టసిద్ధులు. అందుకని దత్తాత్రేయ స్వామి ఆరాధనలో ప్రత్యేకంగా అణిమాది అష్టసిద్ధుల గురించి చెప్తారు.
ఆ అష్టసిద్ధులు పొందిన వారు దైవముల స్వరూపంలో భావన అవుతారు. అంటే అనిమాది అష్టసిద్ధులన్నీ కూడా అతని ద్వారా అతను చుట్టూరా తిరిగితే అతను భగవంతుడి స్వరూపాన్ని కలియుగంలో జరుగుతుంది.
అయితే ఈ దీపం ద్వారా మనకి ఏదైనా ఒక రెమెడీ ఉందంటారా ఇల్లు చక్కబడ్డానికి?
మా దీపంలో కూడా మాకు రకరకాల దీపాలు ఉన్నాయి. ఆవ నూనె దీపమని, పిండి దీపమని, నువ్వుల నూనె దీపమని, తర్వాత విప్ప నూనె దీపమని, ఇంకా కొన్ని కొన్ని నవరాత్రుల్లో మీరు చూసే ఉంటారు. మొన్న జరిగిన నవరాత్రుల్లో కూడా కందమూలంలో కనుక దీపారాధన చేస్తే అమ్మవారి శీఘ్ర ఫలితాలు ఇస్తుందని, అట్లే గుమ్మడికాయలు దీపారాధన చేస్తే కూడా మనకు దృష్టి దోషాలు పోతాయని చెప్పి, నిమ్మకాయ దీపారాధన అయితే రాహుకాలం చేస్తుంటారు. ఇలా అనేక దీపాలు, వివిధ రకాలైన దీపాలు, తామరపు ఒత్తులతో దీపారాధన చేయటం అని, లక్ష్మీప్రదం అని, ఇలా అనేకం ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ దీపం యొక్క ప్రాధాన్యం ఏంటంటే ఆగ్నేయ స్వరూపం ఏంటంటే అగ్ని స్వరూపం. ఆగ్నేయం మన ఇంటిలో ఆగ్నేయంలో ఆగ్నేయ భాగం అంటే మనకు వంటింట్లో ఏదైతే ఉంటుందో, ముఖ్యంగా స్త్రీలు వండుకునేటువంటి ప్రదేశం ఏదైతే స్టవ్, ఆ ప్రాంతంలో దీపాన్ని వెలిగించమని ప్రాచీన భారతదేశంలో మనకు సంస్కృతి.
అవును.
స్నానాలు చేసుకోగానే వెంటనే దేవుడు గదిలోకి వెళ్ళి నమస్కారం చేసుకొని దీపారాధన చేసి అక్కడి నుంచి మళ్ళీ స్టవ్ దగ్గరకు వచ్చి స్టవ్ దగ్గర కూడా ముగ్గు వేసుకోవాలి. బియ్యపిండితో ముగ్గు వేసుకొని అప్పుడు ప్రారంభం చేయాలి, స్టవ్ వెలిగించాలి. ఇవాళ కాలంలో మీకు తెలిసిందే, పొద్దున్నే కాఫీ లేని మిగతా పనులు జరగవు ఇవాళ. కాబట్టి అలా పక్కన పెట్టేస్తే ప్రత్యేకంగా దీపారాధన ఆగ్నేయం వైపు పెట్టినట్లయితే, ఆగ్నేయంలో ఎలా పెట్టాలండి అంటే ఇది ఉప్పు దీపం అన్నమ్మ. మన గళ్ళ ఉప్పు దొరుకుతుంది, గళ్ళ ఉప్పు దొడ్డు ఉప్పు అని అంటారు. అలా ఆ ఉప్పుని తీసుకొని ఒక చిన్న ప్రమిద, మట్టి ప్రమిద తీసుకొని ఆ ప్రమిదలో మంచిగా సమృద్ధిగా దానికి నిండుగా పోసేసి మళ్ళీ దానిపైన షట్కోణం పసుపుతో దించి షట్కోణం దించాలి. ఆ ఉప్పు పైన షట్కోణం దించి ఉత్తరానికి ఆ దీపము ఉత్తరంకి వెళ్ళేటట్టుగా మీ దగ్గర ఉండే అవకాశం ఉంటే నువ్వుల నూనె గానుగా మంచిగా పట్టిన నూనె అయినా పర్వాలేదు, నువ్వుల నూనె. కాదండి అంత పట్టిన నూనె మనకు జెన్యూనిటీ లేదు, దొరకదు అని అనుకుంటే నెయ్యి, ఆవు నెయ్యి తీసుకొని దీపారాధన చేసి అక్కడ లక్ష్మీ ప్రార్థన ఏదైనా చేయండి.
అవునాయి.
ఓం శ్రీం హ్రీం శ్రీం, ఓం శ్రీం హ్రీం శ్రీం, ఈ బీజాక్షరాలు మూడు పఠిస్తే చాలమ్మా, ఇంకేది అవసరం లేదు. ఈ మూడు బీజాక్షరాల్ని పట్టించి దీపారాధన చేసి దానికి మళ్ళీ యథావిధిగా పంచోపచార పూజ. పంచోపచార పూజ అంటే గంధము కుంకుమ అలంకరణ చేసి దీపానికి, దానికి మళ్ళీ యథావిధిగా పూలు పెట్టి అగరబత్తులు పెట్టి ఈ మంత్రాన్ని, ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని నిరంతరాయం పఠిస్తూ ఉండాలి. దీపం చేసే కార్యక్రమంలో పఠిస్తూ ఉండి ఈ మంత్రం చెప్తూ దీపారాధన వెలిగించి పంచోపచార పూజ చేసుకొని నైవేద్యంగా ఏదైనా తోచింది మనకు ఉండేటువంటి శుష్క ఫలాలు కానీ లేదైనా ఏదైనా పండు మిశ్రీ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు, కలకండ కానీ పెట్టుకొని నైవేద్యం పెట్టేసేసి అదంటే పెట్టేసేయాలి.
మిశ్రీ.
ఆ దీపం జోలికి పోకూడదు. మళ్ళీ అదంతదే కొండెక్కేదాకా అట్లనే ఉంచాలి. మీరు దాన్ని ఏది చేయకూడదు, ఇంకా దాన్ని ముట్టుకొని అది ఇది అలా చేసుకుంటే కనుక ఇది ఎప్పుడు చేయాలి అంటే ప్రతి మంగళవారము, ప్రతి మంగళవారం చేస్తే కనుక రుణం ఏదైతే ఉంటుందో ఆ రుణం అంతా కూడా తొలగిపోతుంది. ఇది దీపానికి ఉన్న మహత్యం. ఈ దీపం చేస్తే మనకు మార్గనిర్దేశనం చేస్తుంది. ఉత్తరం వైపు దీపారాధన చేయటం వల్ల కుబేరుడికి అభిముఖంగా ఉత్తరానికి దీపం కనబడుతుండాలమ్మా.
నార్త్ ఉత్తరానికి.
దక్షిణానికి మనం ఆగ్నేయం ఉంటుంది కదా, అంటే ఆపోజిట్ డైరెక్షన్లో దీపం ఉండాలి. దక్షిణానికి ఆపోజిట్ నార్త్, ఉత్తరం అంటే దీపం కూడా నార్త్ను చూస్తుండాలి. అలా నార్త్ను చూస్తున్న దీపాన్ని మనకు ధన సమృద్ధి నిల్వ చేస్తుంది.
రైట్, అలాగేనండి.
ఈ విధంగా దీపారాధన శ్రీం హ్రీం శ్రీం ఈ మంత్రాన్ని పఠించినట్లయితే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మహాలక్ష్మి అనుగ్రహం కలిగి వాళ్ళకి ధనకు సంబంధించి కానీ ఏమైనా మీ మీద ఏడుపులు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి.
చాలా చిన్న మంత్రము. నార్త్ సైడు ప్రతి మంగళవారం ఉదయం కనుక పెట్టినట్టయితే డెఫినెట్గా డబ్బు రుణాలు చేసినవైతే దానికి ఒక మార్గం కనిపిస్తుంది, రుణాలు త్వరగా తిరిగే అవకాశం ఉంటుంది అని అంటారు. అంతేనండి?
డబ్బు పుడుతుంది కదమ్మా దీనివల్ల, ఎందుకంటే మన మీద.
రైట్, అభివృద్ధి కూడా చెందుతుంది అంటారు. అలాగేనండి, ధన్యవాదాలు.